ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తిరుమలలో శ్రీవారి దర్శన అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడారు. గురువారం ఉదయం తిరుమల శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ తిరుమల చారిత్రాత్మక తీర్పు ప్రజలు ఇచ్చారన్నారు. 93% స్ట్రైక్ రేట్ గతంలో ఎప్పుడూ రాలేదని చెప్పారు. నిన్న ప్రమాణ స్వీకారానికి ప్రధానితో పాటు కేంద్ర మంత్రులు, పలువురు ప్రముఖులు హాజరయ్యారని, నేను ఏ కార్యం చేయాలన్నా ముందుగా నా కులదైవమైన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొందుతానని తెలియజేశారు. 2003లో స్వామివారికి వస్త్రాలు సమర్పించేందుకు వచ్చే సమయంలో నాపై క్లైమోర్ మైన్లతో దాడి చేశారని గుర్తు చేశారు. ఆ దాడిని చూస్తే ఎవరూ బ్రతకరు, కానీ శ్రీవారి ఆశీస్సులతో బయటపడ్డానని అన్నారు. దేవాంశ్ పుట్టినరోజు నాడు శ్రీవారి అన్నదానానికి ప్రతి ఏటా విరాళం ఇస్తున్నామని తెలిపారు. నేను ప్రతిరోజు గంటల తరబడి పూజలు చెయ్యను, ఒక్క నిమిషం మాత్రమే ధ్యానం చేస్తానని చెప్పారు. శ్రీవారిని ఒక్కటే కోరుకుంటూ ఉంటానని, రాష్ట్ర ప్రజలు బాగుండాలని, దేశం అభివృద్ధి చెందాలన్నదే ఆకాంక్ష అని తెలిపారు. సంపదను సృష్టించి పేద ప్రజలకు పంచే అవకాశం ఇవ్వాలని కోరుకుంటానని, హైదరాబాద్ని 1.0 విజన్తో అభివృద్ధి చేశానని అన్నారు. అప్పుడు చేసిన అభివృద్ధిని చూసి ప్రపంచంలోని దేశాధినేతలు హైదరాబాద్కి వచ్చారని, భారతదేశంలోని కుటుంబ వ్యవస్థ ప్రపంచానికి ఆదర్శమని తెలిపారు. నేను జైల్లో ఉన్నప్పుడు నన్ను ఆదుకున్నది కుటుంబ వ్యవస్థ అని, తిరువల్ల శనివారాల్లో ఉపవాసం ఉండి స్వామివారికి పూజలు చేస్తానని తెలియజేశారు. స్వామివారి దర్శనానికి వచ్చేవాళ్ళు మళ్లీ మళ్లీ వచ్చి స్వామివారిని దర్శించుకుంటారని, మన రాష్ట్రం దేశంలోనే కాకుండా ప్రపంచంలో కూడా శ్రీవారి ఆలయాలు నిర్మించే విధంగా ముందుకెళ్తామని అన్నారు. పేదరికం లేని సమాజాన్ని నిర్మించేందుకు ప్రయత్నిస్తానని చెప్పారు. ఆర్థిక అసమానతలు లేని విధంగా చర్యలు చేపడతామని, టీటీడీతోనే ప్రక్షాళన ప్రారంభం కావాలని అన్నారు.
వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా నాకు కులదైవం. నేను ఏ సంకల్పం చేసినా ఒక్క నిమిషం వెంకటేశ్వర స్వామిని తలుచుకొని ఆ సంకల్పం ప్రకారం ముందుకు పోతాను. అదే మరి చిన్నప్పటి నుంచి మీరు చూస్తే ఇదే రోడ్లో మంగాపురం నుంచి చదువుకున్న రోజుల్లో కూడా దేవునికి మొక్కులు తీర్చుకోవడానికి నడిచి వచ్చేవాళ్ళం. అక్కడి నుంచి మళ్ళీ ఈ రోడ్లో Tirupati వరకు నడిచి ఆ తర్వాత బస్సులో వెళ్ళాం. అదే నా జీవిత ప్రారంభం. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అంచెలంచెలుగా మీరు చూస్తే నేను ఎదగడం, రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం, దేశ రాజకీయాల్లో కూడా ఒక పాత్ర పోషించే పరిస్థితి వచ్చింది. 2003 నేను వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించే సాంప్రదాయం బ్రహ్మోత్సవాల సందర్భంగా. ఆ రోజు నేను వచ్చేటప్పుడు క్లేమోర్ మైన్స్, ఆ క్లేమోర్ మైన్స్ చూస్తే ఎవ్వరు కూడా బతకలేరు. అలాంటిది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నన్ను బతికించాడు. దానికి కారణాలు అనేకం కావచ్చు. ఆయన సేవకు నేను వచ్చేటప్పుడు నేను చనిపోతే ఆయన కూడా అపవాదు రావచ్చు, లేకపోతే నా వల్ల ఇంకా ఈ రాష్ట్రానికి ఏదో చేయాల్సిన అవసరం ఉంది, ఈ జాతికి ఏదో సేవ చేయాల్సిన అవసరం ఉందని ఆయన గుర్తించి నాకు ప్రాణభిక్ష పెట్టుండారు. కానీ ఏదేమైనా మళ్ళీ ఈ విక్టరీ మీరు ఒకసారి చూసినప్పుడు వెంకటేశ్వర స్వామి స్ఫూర్తిగా ఆయన ఆశీస్సులతో నేను ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. ఇటీవల కాలంలో మీరు ఆలోచిస్తే నేను చేసే సింపుల్ ప్రేయర్, ప్రపంచంలోని భారతదేశం అగ్రస్థానంలో ఉండాలి, భారతీయుల్లో తెలుగు జాతి అత్యున్నతమైన స్థానంలో ఉండాలి, భారతీయులు ప్రపంచం మొత్తం నెంబర్ 1గా ఉంటే అందులో 30% తెలుగు వాళ్ళు ఉండాలి. అదే సమయంలో నేను వెంకటేశ్వర స్వామి కోరుకునేది, సంపద సృష్టించడం ఎంత ముఖ్యమో సృష్టించిన సంపద పేదవాళ్ళకి వెళ్ళాలి. సంపద సంపదగా కొంతమందికి పరిమితం కావడం కాకుండా పేదరికం లేని సమాజం, zero poverty nation, zero poverty state, zero poverty district, ఇవి జరిగినప్పుడు అందరూ కూడా మెరుగైన జీవన ప్రమాణాలతో ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. వెల్త్ క్రియేట్ కావడం కాదు, సంపద సృష్టించడం కాదు, ఆ సంపద పేదవాళ్ళకి ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలి. అయితే ఈ 5 సంవత్సరాలు పరిపాలన తిరుమల Tirupati దేవస్థానంతోనే ప్రారంభం కావాలి. ప్రక్షాళన, ప్రసాదాలు, క్లీనింగ్, లేకపోతే పరిశుభ్రత అన్నిటికీ తిలోదకాలు ఇచ్చేసారు. ఇలాంటి కల్చర్స్ అంతా చూస్తే చాలా బాధేస్తుంది. అదే మరి పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయి. ఎప్పుడు కూడా కక్ష సాధింపు చర్య ఉండకూడదు, కానీ తప్పులు చేసిన వాళ్ళు కూడా ప్రక్షాళన చేయకపోతే వెంకటేశ్వర స్వామి కూడా సహకరించరు. దేవుడు కూడా చెప్పింది అదే, మంచి వాళ్ళని కాపాడుకోవాలి, చెడు వ్యక్తుల్ని శిక్షించాలి, సమాజాన్ని కాపాడాలి. అందుకే ఈరోజు మీ అందరికీ చెప్తున్నా, ఈరోజు నేను చేసిన సంకల్పం ఇది. నా జీవితంలో మా కుటుంబానికి నేను ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. పరిపాలన అంటే ఏంటంటే చేసి చూపించిన వాడిని, ముఠా నాయకులు అణిచివేసిన వాడిని, సంఘ విద్రోహ శక్తులను అణిచివేసిన వాడిని, రౌడీ అనేవాడు లేకుండా చేసిన వాడిని, కమ్యూనల్ వైలెన్స్ కంట్రోల్ చేశాను, తీవ్రవాదం మీద పోరాడితే నేనే ప్రాణానికి ఇచ్చుకున్నాను. అదే మరి రాజకీయ ముసుగులో నేరస్తులు కరెక్ట్ కాదు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. నేను ఒకటే చెప్తున్నా, ఎవరైనా సరే నేరాలు చేసి వేరే వాళ్ళ మీద తప్పించుకోవాలనుకుంటే మాత్రం కరెక్ట్.